విశాఖ సమ్మిట్ ఈ సమ్మిట్ తర్వాత వైసీపీలో ప్రాకంపనలు మొదలైనవి ఉత్తరాంధ్రలో అని చెప్పి కనిపిస్తుంది స్పష్టంగా కొంతమంది పార్టీ మారి టీడీపీలో జనసేనలో జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి దీని మీద మీ అసలు సిఏఏ అవుట్పుట్ ఏంటి నెక్స్ట్ తర్వాత ఈ పార్టీ ప పరిణామాలు కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది కొంచెం చెప్పండి అసలు అన్నిటికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సిన విషయం సిఏఏ సదస్సు అంటే ఇవాళ ఈ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కానివ్వండి ఆ పార్టీ అధినేత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి వీళ్ళకి ఎవరికీ కూడా పరిశ్రమలు తీసుకురావడం కానీ పరిశ్రమలను స్థాపించడం కానీ ఇక్కడ పెట్టుబడులు తీసుకొచ్చే విధం వాళ్ళకి అసలు ఏమీ తెలియదు అలాంటిది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదో సీఏఏ సదస్సు పెట్టారు లేకపోతే పరిశ్రమలు తీసుకొచ్చారు లేకపోతే కంపెనీని రమ్మని చెప్పారు తీసుకొస్తున్నారు అనేది వీళ్ళు అనుకుంటున్నటువంటి ఒక బూటకపు మాటలు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కాదు గత ఇరవై ఏళ్ళ నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో హైదరాబాద్ని కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతోమంది పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది అలాంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు పెట్టుబడులు మేమే పెడతాం మీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ ఇలాంటి మనిషి ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే మనం కంపల్సరీగా పరిశ్రమలు తీసుకొస్తామనే విధంగా ప్రతి దేశంలో ఎక్కడికి వెళ్ళినా అంటే అది ఊహించని విధంగా చంద్రబాబు నాయుడు గారు సదస్సుకి అనుకున్నట్టు అంటే ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగైదు లక్షలు కోట్ల రూపాయలు ఒక ఐదు లక్షలు ఆరు లక్షల కోట్లు వస్తాయేమో అనే అంచనాల్లోనే ప్రభుత్వం ఉంది కానీ అందరినీ భయభ్రాంతులు చేసే విధంగా అసలు అందరూ అనుకోని విధంగా వండర్గా అంటే అంత ఇంత పెద్ద ఎత్తులో పదమూడు లక్షల కోట్ల రూపాయల సదస్సు జరగటం ఒప్పందాలు జరగటం ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఈ ప్రభుత్వం మీద అలాగే మన నారా లోకేష్ బాబు గారి మీద అంటే దేశంలో ప్రతి విదేశాల్లో ఎక్కడెక్కడో ఆయన చిన్న బ్యాగ్ పెట్టుకొని మనకి రాష్ట్రానికి పెట్టుబడులు కావాలి ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు కావాలంటే మనం అందరం కష్టపడి తీసుకురావాలనే విధానంతో లోకేష్ బాబు గారు అటు సింగపూర్ కానివ్వండి లండన్ కానివ్వండి ప్రతి దేశంలో దుబాయ్ కానివ్వండి అందరితో సంతజ్ఞులు జరిగి ఇవాళ ఇన్ని పరిశ్రమలు రావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు లారా లోకేష్ బాబు గారు కారణం ఈ తెలియని విజ్ఞత లేనివంటి నాలెడ్జ్ లేనిటువంటి అమర్నాథ్ రెడ్డి గారు లాంటి అమర్నాథ్ లాంటి మన ఐటీ మాజీ ఐటీ మినిస్టర్ కోడి గుడ్డు పగిలిందా ఇంకా గుడ్డు పెట్టాలనే ఈ గుడ్డు మంత్రులకి అసలు పరిశ్రమ ఏంటి దానివల్ల ఏం లాభం ఉంటుంది అసలు గొప్ప అన్నిటికంటే మనకు గూగుల్ సంస్థను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి వైసీపీలు అనవచ్చు వైసీపీ వాళ్ళు వైసీపీ నాయకులు ఇవాళ మాట్లాడవచ్చు ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వైజాగ్ని రాజ రాజధాని చేస్తాను వైజాగ్ని ఇక్కడ క్యాపిటల్ చేస్తామంటే ఆ రోజు మీరు వద్దన్నారని క్యాపిటల్ రాజధాని చేయటం అంటే ఇక్కడ అమరావతి మొత్తం మీద అమరావతిని మొత్తాన్ని వాళ్ళు డెవలప్ చేయాలి అన్ని పరిశ్రమలు రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో డెవలప్మెంట్ అవ్వాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఇక్కడ మనకు ఆల్రెడీ అమరావతి ఇక్కడ అమరావతి రాజధాని మన క్యాపిటల్ అనేది విజయవాడ అమరావతి క్యాపిటల్ అనేది నిర్ధారించారు ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశారు మీరు కావాలని అటు తెలుగుదేశం పార్టీ ఏదైతే పరిశ్రమలు తీసుకొచ్చిందో ఏదైతే కార్యక్రమాలు చేసిందో ఏదైతే అసెంబ్లీలు కట్టాలనుకుంటే వీటన్ని మీరు జరగకూడదు ఇవన్నీ రాకూడదు అనేది కావాలని ప్రజల్ని మోసం చేసిన కోసం మీరు వైజాగ్ని తీసుకొచ్చారే తప్ప వైజాగ్ మీద ప్రేమతో కానీ విశాఖపట్నం మీద ప్రేమతో మీరు ఎప్పుడు చేయలేదు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనుకూలంగా ఏ పరిశ్రమ కావాలన్నా విశాఖపట్నం కానివ్వండి అమరావతి కానివ్వండి కర్నూలులో కానివ్వండి ఎక్కడైనా సరే మనకు ఎక్కడైనా పరిశ్రమలు రావాలి కియా మోటార్స్ ఎక్కడ స్థాపించారండి అక్కడ అటు అనంతపురం ఎక్కడో అక్కడ రాళ్లలో గుట్టల్లో పెట్టారు ఎందుకు పెట్టారు అక్కడ మనకేమైనా క్యాపిటల్ అని వస్తుందా లేకపోతే క్యాపిటల్ రాజధాని మనకు అమరావతి అది కాదు రాష్ట్రం మొత్తం మీద మన పరిశ్రమలు వస్తాయి అన్ని చోట తీసుకొస్తారు అనుకూలంగా ఉన్న ప్రదేశం పరిశ్రమలు పెట్టడానికి ఉన్న ప్లేస్ కానీ ఇవి కానీ ఎక్కువగా విశాఖపట్నంలో ఉన్నాయి కాబట్టి అక్కడ తీసుకొచ్చారు ప్రతి ఒక్క పరిశ్రమ రావడానికి వాళ్ళు చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు కారణం మీకు తెలియని అజ్ఞాతం లేని వాళ్ళు ఎంతోమంది ఏం మాట్లాడినా ఎంతోమంది ప్రజలకు ఎంతోమంది విద్యార్థులకు ఈరోజు నిరుద్యోగ ఇవ్వకు లక్షల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది మీరు కొంతమంది మాట్లాడితే ఇది ఎక్కడికి ఆగదు ఈ పరిశ్రమలు ఇంకా వస్తాయి ఈ ముందు ముందు రెండు మూడు సంవత్సరాల్లో ఎంతోమంది లక్షల యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూసి చేసి చూపించే సత్తా ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ ఈ సాధన లక్ష్య సాధనలో ప్రభుత్వం ముందుకెళ్ళడంతో వైసీపీ వీక్ అవుతుంది అంటే బలహీనపడుతుందనే అనే భయంతోనే అమర్నాథ్ గారు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారంటారు అవును హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వీక్ అవ్వటం లేదు ఇప్పుడు ఇవాళ పదకొండు సీట్లకి పరిమితం చేశారు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు సత్తాయండి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేయగలరు అనేది ప్రజలు చూశారు రెండు వేల పద్నాలుగులో అయ్యో ఇంత మంచి యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి తనయుడు ఏదో చేస్తాడు అనేది అందరూ నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మీరు పరిశ్రమలు తీసుకురావడం కాక లూలు కానివ్వండి ఇప్పుడు మన ఇది కానివ్వండి పెద్ద పెద్ద పరిశ్రమలు ఇక్కడ నుంచి పారిపోయారు వాళ్ళు తీసుకున్న పెట్టిన పెట్టుబడులు వెనక్కి ఇటు చెన్నై ఇటు కానీ లేదా మన బెంగళూరు కానీ అటు ఇటు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి తీసుకొచ్చిన మీకు పరిశ్రమలు మనం పెడతాం మీరు ఉంటే మేము చేస్తాం అనే విధానంతో చంద్రబాబు రెడ్డి గారు లోకేష్ బాబు గారు ఇస్తున్న హామీకి వాళ్ళందరూ కట్టుబడి ఈరోజు పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు ముందుకి ఈ రోజు జనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందనేది ప్రజలకు అందరికీ తెలిసింది మన మనుగడ మనం రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఏదో కొన్ని మాయమాటలు చెప్పి మనం అధికారంలో రావాలి అనే ఒక చిన్న ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ ఇలాంటి లేనిపోని అంటారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళ పేటిఎం బ్యాచ్ మొత్తం ప్రతిదీ కూడా ఏదో లేనిపోని ఆరోపణలు చేసి ఉన్నది లేనట్టు లేని అబద్ధాలు ప్రచారం చేయడంలో వాళ్ళు పిహెచ్ రెడ్డి చేశారు వాళ్ళ మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేదు ఇప్పటికైనా పదకొండు సీట్లు ఇచ్చారు మీరు ఆ పదకొండుకైనా అలా ఆగాలనుకుంటే మీ అబద్ధ మాటలను ఆపి ప్రజలకి వస్తున్న పరిశ్రమలకి స్వాగతం పలికి మాతో సహ సహకారాలు అందిస్తే రాష్ట్రం బాగుపడితే రాష్ట్రంలో ఉన్న యువకులు బాగుపడతారు లేని ఇలాగే మాట్లాడుతాం మేము ఇదే చేస్తాయంటే ఆ ఉన్న పదకొండు డిజిట్ గడిపోయి ఒకటో రెండుకి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవడం ఖాయం ఈ వైసీపీ ప్రచారాలు దుష్ప్రచారాలు భాగంగా కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రభుత్వం చేసిన హత్య అని అన్నట్లు ఆయన మీద ఆయన అరెస్ట్ కూడా జరిగింది ఆయన మీద ప్రభుత్వ చర్యలు కూడా మొదలైనాయి కారుమూడి ఈ ఉదంతం మీద మీ స్పందన ఏంటి